హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి క్యాబేజీ ఆలూ కర్రీ. ఈ క్యాబేజీ ఆలూ కర్రీని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ కర్రీ అనేది రైస్లోకి, అలానే రోటీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా సరే ఈ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ కర్రీని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక క్యాబేజీని తీసుకోండి. దానిని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఇలాగా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొని రెడీగా ఉంచుకోండి. అలానే ఒక ప్లేట్లోకి రెండు టమాటోల్ని తీసుకొని కట్ చేసుకొని ఉంచుకోండి. అలానే ఒక ఉల్లిపాయని, పచ్చిమిర్చిని కూడా తీసుకొని వీటన్నింటిని సన్నగా కట్ చేసుకొని ఉంచుకోండి. అలానే ఒక ఆలూని, ఒక పెద్ద సైజులో ఉన్న ఆలూని కూడా తీసుకొని వీటిని కూడా ఇలాగా మీడియం సైజులో కట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెని పెట్టుకోండి. దానిలోకి two two and half spoons వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే వన్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ అనేది లైట్గా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యాబేజీని కూడా వేసుకోండి. క్యాబేజీ మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇదంతా కూడా ఆయిల్లో కలిసేలాగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఇలా మనం ముందుగానే ఆయిల్లో వేసుకొని దీనిని ఫ్రై చేసుకోవడం వల్ల మనకి క్యాబేజీ అనేది స్మెల్ లేకుండా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి దీనిని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఇలా బాగా మగ్గించండి. మనము ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల క్యాబేజీ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ అడుగు అనేది మాడకుండా దీనిని బాగా ఫ్రై చేసుకున్నాక దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆలూని కూడా యాడ్ చేసుకోండి. ఇలా పొటాటోస్ ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ఈ ఆలు ముక్కలు అనేవి మగ్గేంత వరకు వీటిని బాగా మగ్గించండి.
ఇలా మూత పెట్టేసి రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించండి. ఇవి కూడా బాగా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని మరొకసారి ఇవన్నీ కలిసేలాగా బాగా కలపండి. ఇక్కడ పండుగ ఉన్న టొమాటోలు తీసుకుంటేనే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు టొమాటో ముక్కలు అవన్నీ కూడా సాఫ్ట్గా ఉడికేంత వరకు వీటిని కూడా బాగా మగ్గించండి. ఇలా టొమాటో ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే వన్ టు టూ స్పూన్స్ వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరికొంచెం యాడ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా మరొకసారి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా మగ్గించండి. చూడండి, మనకి కారం అనేది ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఇలా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక చిన్న గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఒకసారి ఇలాగా బాగా కలుపుకొని ఈ కర్రీ అంతా దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. కర్రీ మొత్తం ఇలా దగ్గర పడిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోండి. అలాగే లాస్ట్గా కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే క్యాబేజీ ఆలూ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే రైస్లోకి అలానే రోటీలోకి టేస్టీగా ఉండే కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలానే మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel, like, share and comment. Thanks for watching.